గద్దర్ మిస్టర్ సంజయ్ గారు గద్దర్ గరీబోల దేవుడు అదే కాకుండా తెలంగాణ రాష్ట్రానికి జరిగినటువంటి పద్మ అవార్డులలో తెలంగాణకు అన్యాయం జరిగింది ఆంధ్ర రాష్ట్రానికి ఐదు పద్మ అవార్డు ఇచ్చిందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రెడ్డి గారు మాట్లాడితే గద్దర్ గారి పేరు తీసుకొచ్చి వివాదాస్పదం చేసే ప్రయత్నం బండి సంజయ్ గారు చేస్తా ఉన్నారు తెలంగాణ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్ లో ముప్పై ఐదు శాతం భారతీయ జనతా పార్టీకి ఓటు శాతం వేసి గెలిపిస్తే తెలంగాణకు పద్మ అవార్డులలో అన్యాయం చేసింది కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే గద్దర్ గారి పేరు మీద ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నం బండి సంజయ్ గారు చేస్తా ఉన్నారు అదే కాకుండా ఇక్కడ గద్దర్ గారికి మావోయిస్టునో లేదు నక్సలైట్ భావజాలం ఉందనో వారికి పద్మ అవార్డు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రిఫర్ చేయలే వారు సాహితి కావచ్చు కళలు కావచ్చు సాహిత్యంలో వారు అందించిన విశిష్ట సేవ సేవలకు మాత్రమే పద్మ అవార్డు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం రిఫర్ చేసింది అదే కాకుండా పద్మ అవార్డులు భారతీయ జనతా పార్టీ ఇచ్చే అవార్డులు కాదు అది కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అవార్డులు అవి జాతీయ అవార్డులు భారతీయ జనతా పార్టీ ఇచ్చే అవార్డు అయితే మీ భావజాల ఉన్నోళ్ళకి ఇచ్చుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు అదే కాకుండా వివిధ రంగాల్లో సేవలు చేసిన వ్యక్తులకు మాత్రమే పద్మ అవార్డులు ఇస్తారు అదే కాకుండా గతంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు బుద్ధదేవ్ భట్టాచార్య గారికి కూడా పద్మ అవార్డు ఇచ్చారు కాకపోతే వారు తీసుకోలేదు అది పక్కకు పెడితే వారు ఫస్ట్ నుంచి కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న వ్యక్తులు అదే కాకుండా సీతారాం యేచూరి గారికి రాజ్యసభలో బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మాత్రం ఇచ్చారు అంటే వారు ఫస్ట్ నుంచి కమ్యూనిస్ట్ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులు కాకపోతే మరి వారికి బెస్ట్ పార్లమెంటరీ అవార్డు ఎందుకు ఇచ్చింది భారతీయ జనతా పార్టీ అంటే వారు అందించినటువంటి సేవలు కావచ్చు అని ప్రభుత్వం మీద పోరాటం చేసినందుకు వాళ్ళ పర్ఫార్మెన్స్ చూసి మాత్రమే ఇస్తారు తప్ప ఇక్కడ అనవసరంగా రాజకీయం చేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారు చేస్తుంది బండి సంజయ్ ఒక కేంద్ర మంత్రిగా మాట్లాడతలేడు ఒక సాధారణ కార్యకర్త లాగా ఏది పడుతుంది మాట్లాడుతూ తెలంగాణ సమాజాన్ని తప్పదారి పట్టించే ప్రయత్నం బండి సంజయ్ గారు చేస్తా ఉన్నారు అదే కాకుండా గతంలో అద్వానీ గారు హైదరాబాద్ లో సభ పెట్టినప్పుడు కావచ్చు నరేంద్ర మోడీ గారు సభ పెట్టినప్పుడు కావచ్చు గద్దర్ గారు కూడా ఆ సభకు వెళ్లిండు నరేంద్ర మోడీ గారికి అలింగనం చేసుకుంటూ బండి సంజయ్ గారిని అలగం చేసినప్పుడు మరెందుకు అప్పుడు గద్దర్ గారి భావజాలం రాలేదా బండి సంజయ్ గారి కాని నరేంద్ర మోడీ గారి కాని ఇక్కడ భావజాలం ముఖ్యం కాదు వారు అందించినటువంటి విశిష్ట సేవలను గుర్తించి సాహితీ రంగంలో కావచ్చు తెలంగాణ ఉద్యమంలో కావచ్చు గరీబోలకు వారు చేసినటువంటి సేవలను గుర్తించి మాత్రమే ఇక్కడ పద్మ అవార్డు ఇస్తారనేది అనేది చాలా స్పష్టం బండి సంజయ్ గారు అవగాహన లేకుండా సమాజాన్ని తప్పుదారి పరిచే ప్రయత్నం బండి సంజయ్ గారు చేస్తా ఉన్నారు ఇప్పటికైనా తక్షణమే బండి సంజయ్ గారు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది తెలంగాణ సమాజానికి గద్దర్ గారి కుటుంబానికి అదే కాకుండా భారతీయ జనతా పార్టీ ఇప్పుడు తెలంగాణ రాష్ట్రకు రాష్ట్రానికి రాష్ట్ర శాఖ అధ్యక్షులు అని చెప్పేసి ప్రచారం జరుగుతా ఉంది ఈటలహేంద్ర గారు మరి పిడిఎస్ నుంచి వచ్చిండు వారు పీడిఎస్ లో పనిచేసినప్పుడు చాలా మంది ఏవిపి కార్యకర్తల మీద దాడులు చేస్తుందని చెప్పేసి మీ పార్టీలో ఉన్నటువంటి మనోహరెడ్డి గారు నడితే తెలుస్తుంది కాబట్టి భారతీయ జనతా పార్టీ ఓట్ల కోసం ఏదైనా మాట్లాడతారు కాబట్టి బండి సంజయ్ గారి వ్యాఖ్యను తీవ్రంగా ఖండిస్తూ గద్దర్ గార్సే కాదు గద్దర్ గరీబోల దేవుడు కాబట్టే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పద్మ అవార్డు ఇవ్వాలని చెప్పేసి రిఫర్ చేసింది ఇష్యూని డైవర్ట్ చేసే ప్రయత్నంలో భాగంగా బండి సంజయ్ గారు ఇట్లా వ్యాఖ్యలు చేసి కనబడతా ఉంది వారి వ్యాఖ్యలు తీవ్రంగా ఖండిస్తా